పడిపోతామేమో నువ్వు హత్తుకుంటున్నావు ప్రభువా. నాయన, ఈ లోకంలో మేము పడిపోకుండా, తప్పిపోకుండా నీ అడుగు జాడల్లో తిన్నని మార్గాన్ని నడిపిస్తూ ఉంటున్నావు. అందును బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాను. చక్కని మార్గాన్ని నడిపే దేవా, మమ్మల్ని అంతవరకు, మరణము వరకు మమ్మల్ని విడవకుండా నడిపించే దేవా, నీకు స్తోత్రము చెల్లిస్తూ ఉంటున్నా. ఇదిగో ప్రభా, అంత మాత్రమే కాదు, మా కొరకు దిగి వచ్చిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తూ, ఇదిగో ప్రభా, ఈ మాటల ద్వారా మమ్మల్ని మరొకసారి నీ గొప్పతనాన్ని మాకు జ్ఞాపకము చేస్తూ వచ్చిన విధానాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ, ఆరాధిస్తూ, కొనియాడుతూ ఈ కొద్ది స్తుతి ఆరాధన మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభు వారి నామంలో నీకే సమర్పిస్తూ ఉంటున్నాం తండ్రి, ఆమేన్.
అలాగే ఉందాం. ప్రభు యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. యేసు రక్తముకు సంపూర్ణ విజయము కలుగునుగాక. అపవాదికి అనంత నాశనమే కలుగునుగాక. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మొదటి ఆరాధనలో పాడు జరిగించారు. రెండవ ఆరాధన ప్రభువా, మరి పాలకులు నైనా ఈ దాసురాలు నిలబెట్టుకుని బోధించారు, మాట్లాడారు. మీకు వందనాలు తండ్రి. మీరు నిజమే ఈ లోకానికి వెలుగై దిగి వచ్చారు తండ్రి. ఈ లోకానికి నిజమైన వెలుగు నీవే అయ్యా. నిన్ను నమ్మిన ప్రతి ఒక్కరము అయ్యా ఈ లోకములోను అయ్యా జీవించినంత కాలము నీతో ఉంటామయ్యా. లేదా నీవు తీసుకువెళ్తే నీతో ఉంటామయ్యా. అయ్యా నిత్యము సంతోషమే నీతో ఉంటే ప్రభా. చూచే దేవుడువు, నడిచే దేవుడువు, నడిపించే దేవుడువు అయ్యా, సహాయం చేసే దేవుడు అని అనేక విషయాలు మాతో మాట్లాడావు తండ్రి. మీకు వందనాలు. విన్న వాక్యాన్ని క్రియలో పెట్టడానికి సహాయము దయచేయండి. వచ్చిన బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి. వచ్చిన వారు వచ్చినట్లు వెళ్ళడానికి వీల్లేదు నాయన. వారికి సహాయము దయచేయండి. వారి అక్కరేదో, వారి కొదవేదో, వ్యాధేదో, బాధేదో, సమస్య ఏదో, ఇబ్బంది ఏదో ఎరిగిన దేవుడు అన్నీ కూడా క్రీస్తు మహిమ ఐశ్వర్యంలో తీర్చి సహాయము దయచేయమని ప్రార్థిస్తూ, అలాగే తండ్రి ప్రభువా, ఈ మైక్ శబ్దం ద్వారా వింటున్న వారు, ఈ వీడియోస్ చూస్తున్న వారు అందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.